నమస్తే అండి. ఈరోజు మనం కొల్లిపర మండలం మున్నంగి గ్రామంలో ఉన్నాం. రైతు శేషగిరి గారితో ఉన్నాం. ఈయన అరెకరంలో కాకర తోట వేశారు. ఏ వెరైటీ వేశారు, ఏదేస్తే బాగుంటుంది రైతుకి, ఎలాంటి కూరగాయల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది పూర్తి వివరాలు రైతు శేషగిరి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏ వెరైటీ వేశారు సార్ మీరు? ఇది
ఇది US 1315 variety.
US 1315.
1315.
దీంట్లో వెరైటీలు ఇంకేమన్నా ఉంటాయండి?
ఇది వీళ్ళయే రెండు రకాలు ఉన్నాయండి. రోషన్ అనే ఒక రకం ఉంది. ఇది 1315 అండి. ఇది స్టార్ వెరైటీ.
ఇది స్టార్.
అది కొంచెం పెద్ద కాయలు అనమాట. ఇది స్టార్ వెరైటీ.
స్టార్ వెరైటీ అంటే పెద్ద కాయ వస్తుందా లేదంటే?
అవి ఇలా ఉంటాయండి కాయలు. స్టార్ అంటే చిన్నగా ఉంటాయి, రౌండ్గా ఉంటాయి.
ఓకే. వాటికి వీటికి తేడా ఏంటి సార్?
అది రోషన్ అది కొంచెం పెద్ద విత్తనం అంటే కొంచెం తెగులు రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుందని అది కాయ పెద్ద సైజు వస్తుంది, అది వేస్తారు.
కాయ పెద్ద సైజు వస్తుంది అంటారా?
అది ఇది ఒక సైజు.
ఎందుకని దానికి దీనికి మార్కెటింగ్ ఏమన్నా తేడా ఉంటుందా?
మార్కెట్ తేడా ఉంటుంది, 10 రూపాయలు రేట్ డిఫరెన్స్ ఉంటుంది.
ఏది ఎక్కువ ఉండిద్ది అంటారు?
ఇదే ఎక్కువ ఉంది
స్టారే రేట్ ఎక్కువ ఉంటుంది.
స్టార్.
అది అంటే కాయ పెద్ద సైజు వచ్చేప్పటికి
ఇది ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి కొంచెం అది వేస్తున్నారు. కానీ అది కొంచెం మార్కెట్లో కొంచెం ఇబ్బంది పడాలి.
కొనేవాళ్ళు పెద్ద కొనరు అంటారా?
సరుకు తక్కువగా ఉన్నప్పుడు అది కొంచెం లైక్ చేస్తారు, కానీ సరుకు స్టార్ ఉంటే ఇదే లైక్ చేస్తారు. అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఎందుకు కాయలో ఇది ఏమన్నా టేస్ట్ తేడా ఉంటుంది అంటారా, లేదంటే దాంట్లో ఏం తేడా ఉండిద్ది అంటారు?
టేస్ట్ ఏం లేదు, మార్కెట్ కాకరకాయ అన్నా కాకరకాయ, ఏదైనా కాకరకాయే. కాకపోతే కొనే వినియోగదారులు స్టార్ అంటే చిన్నగా రౌండ్గా ఉండాలని అది వాళ్ళ ఆసక్తి.
అంటే ఇళ్లలో చేసుకునే వాళ్ళకి చిన్న సైజ్ అయితే బాగుండిద్ది అంటారు.
అది
ఇప్పుడు ఎకరానికి మనకి ఎన్ని విత్తనాలు పడతాయండి?
ఇవి ఎకరానికి 5,000 నుంచి 6,000 ఇస్తున్నారు, వేస్తామండి.
ఎకరానికి. ఓకే.
5,000.
ఎంత పడుతుందండి రేట్ వచ్చేసి విత్తనాలు?
గింజ ఒక్కొక్క గింజ 2 రూపాయలు 70 పైసలు పడుతుంది.
గింజ 2.70 పైసలు పడుతుంది.
1000 గింజల ప్యాకెట్ ఉంటుంది, 2,700. ఐదు ప్యాకెట్లు వేయాలి.
అంటే మీకు 5 ప్యాకెట్లు 10,000 రూపాయలు విత్తనమే పడుతుంది.
10, 13,000, 14,000 అవుతుంది.
14,000 విత్తనం పడుతుంది. ఇప్పుడు ఇది పందిరి వేశారు కదా, పందిరికి ఎంత ఖర్చు వస్తుందండి మీకు?
ఇది ఎకరానికి ఇది స్టేకింగ్ అనేది పై పందిరి కాదు, ఇది ఇనప తీగలో కొంచెం కొంచెం ఖర్చు తగ్గిద్ది, కోసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. పై పందిరి అంటే కాయల పైన ఇలా కనపడతా ఉంటే కొంచెం కూలీల కొలత తక్కువగా ఉంటుంది. ఇది కొంచెం స్టేకింగ్. ఇది పసుపు వేసి కృష్ణా వరద వచ్చి పోవడం వల్ల ఇది కాకరేసాము.
కాకర వేసారు.
సరే, ఇది కొంచెం ఖర్చు తక్కువలో వేద్దాంలే అని ఇలా వేసాం, స్టేకింగ్ పద్ధతి వేసాం.
ఇప్పుడు మీకు కింద వదిలేసినా కూడా కాయ కాస్తుంది కదా, ఇలా?
కింద అసలు అది కాకర అనేది వర్కౌట్ అవ్వదండి, అది కాయలు కనిపించవు కింద. మళ్ళీ మనం దానికి డ్రిప్ ఇరిగేషన్ ఉండి మల్చింగ్ వేసి ఏదన్నా అయినా కానీ అసలు అది కింద అనేది అది ఎక్కువ రోజులు అది కోసేది కాదు.
అంటే కాయ కుళ్ళిపోవటం అలా ఉంటుందా?
అది దాన్ని మనం ఫెస్ట్ కూడా ఫెస్ట్ ఆపలేం.
ఇంత 4 అడుగులు గ్యాప్ పెట్టారు కదా, ఇంకా దగ్గరగా పెడితే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా?
దగ్గరగా పెట్టుకోవచ్చు కానీ కోసుకోవడానికి గాలి వెలుతురు మందులు కొట్టుకోవడానికి బాగుంటది. కొంచెం పిండి నిలబడటం కూడా కొంచెం ఇది ఎక్కువగా ఉంటది అని అనుకుంటాం.
అంటే గాలి వెలుతురు ఎక్కువ రావటం మూలంగా పిందెలు నిలబడటానికి ఎక్కువ అవకాశం ఉంది.
అని మా అనుకుంటాం. అంతమంది మరీ దగ్గరగా వేస్తారులే కానీ మాకు ఇలాగే బాగుంటుంది, ఇలాగే దిగుబడి వస్తుంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు కాకర తోట?
మేము సుమారుగా 10 సంవత్సరాల నుంచి మేడం.
10 సంవత్సరాల నుంచి కాకర తోట వేస్తున్నారు. అంటే దీంట్లో మీరు ఎప్పటి నుంచో ఇదే వెరైటీ వేస్తారా, స్టార్ వేస్తారా?
ఫస్ట్ విఎన్ఆర్ అని అది స్టార్లు అది వేసాము. అది మరీ చిన్నగా ఉంటుంది, కొంచెం కాయ సైజు ఉంటుంది, కొంచెం దిగుబడి వస్తుందని ఇది మళ్ళీ యుఎస్లోని ఇది మారాము. మధ్యలో కొంచెం కొత్త కొత్త వెరైటీలు వేసాం కానీ అవి మాకు అంత నచ్చలేదు. ఇది మళ్ళీ ఇది పాతదే, ఇది యుఎస్లో వేసుకున్నాం.
ఇది స్టార్ వెరైటీ. ఏం company అండి ఇది?
Star US 1315 number.
US star company 1315. ఈ వెరైటీ అయితే బాగా ఉంది. కాపు ఎలా ఉంటుంది సార్ దీనికి?
కాపు బాగుంటుందండి. ఇది కొంచెం కనుపు ఒక కనుపు వదిలిపెట్టి కాసినా దిగుబడి బాగుంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. 120 రోజులు పంటకాలం గట్టిగా ఉంటుంది. ఇంకా ఆ పైన ఇంకేమన్నా బాగా యాజమాన్యం చేసి కొంచెం ఏదన్నా మందులు కొట్టేవాడు అంటే 5 నెలలు వర్తిగా ఉంటుంది.
దీంట్లో తెగుళ్ళు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
దీనికి పౌడర్ మిల్లు, ఈ డౌనీ మిల్లు ఈ ఎక్కువగానే వస్తాయి ఈ చలికాలంలో. వీటికి పెస్ట్ మేనేజ్మెంట్ కూడా కరెక్ట్గా చేసుకుంటున్నారు.
ముందు ఏమన్నా పురుగులు ఎక్కువ ఆశించే అవకాశం
పురుగు ఆకు తినే పురుగే పడుతుంది. ఏ రకమైన పురుగు మందు కొట్టినా అది ఊరకనే పోతుంది.
పోతుంది. పెరుగుదలకి ఏమన్నా మందులు కొడతా ఉంటారు?
కాకరకి పెరుగుదలకి ఏం అవసరం లేదు, పెరుగుదలకి కొట్టాల్సిన పని లేదు. మనం కింద బలం ఇస్తే చాలు.
అంటే మొక్క బలానికి కానీ కింద ఏమి ఇస్తారండి?
కింద 14 35, 10 26, 20 20, 28 ఇవి ఇస్తూ ఉంటాం.
ఎన్నిసార్లు వేయాల్సిన అవసరం ఉంటుంది మనకి పంట సమయంలో?
ఇది కోత కోతకే ఇప్పుడు తడి పెట్టినప్పుడు ఎక్కువగా కాకపోయినా కొంచెం కొంచెం అయినా కొద్దిగా ఒక అర ఎకరానికి ఒక కట్ట అలా పోస్తూ ఉండాలి.
ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు మీరు?
ఉత్త నీళ్ళు పెడితే మళ్ళీ కాకర రికవర్ అవడం కష్టం, తగ్గి నీళ్ళు ఒకసారి కొంచెం వీక్ అవ్వకుండా, మరీ ఎక్కువ అవ్వకుండా, ఎక్కువ అయితే కాపు వంగదు, ఓ అల్లుతుంది.
కాయ కాయదు. నీళ్లు కూడా బాగా పెట్టకూడదు.
నీళ్ళు ఇబ్బంది ఏం లేదు, అంటే నేలను బట్టి లేండి. మాకంటే లంక నేల కాబట్టి మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు ఎన్ని నీళ్ళు వచ్చినా ఎంత పడినా ఎంత వర్షం కురిసినా
అంటే నీరు లాగని ఏరియాలో అయితే తక్కువగా పెట్టుకోవాలంటారా?
కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. మరి అది మన నేల సంగతి మనకు తెలియదు. మెర్ర అలా వస్తుందనంగా మళ్ళీ వదులుతూ ఉంటాం.
ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి ఇది?
ఇది అసలు కాకర ఇంత దిగుబడి అని చెప్పలేమండి.
సుమారుగా?
సుమారుగా అంటే ఇప్పుడు నేను పెట్టి ఇది 2 నెలలు, నేను ఇప్పుడు 50 బ్యాగులు కోసాను. అంటే 5 5 25, 25 క్వింటాలు కోసాను.
25 క్వింటాలు. మార్కెట్ ఎలా ఉంటుందండి?
మార్కెట్ బ్రహ్మాండంగా ఉంటుంది. స్టార్ ఎప్పుడు 20 రూపాయలకు తగ్గదు. బాగా తగ్గిందంటే లీస్ట్ అంటే 15 రూపాయలు అంతే,
15 రూపాయలకి మార్కెట్ ఎప్పుడు తగ్గదు.
తగ్గదు. స్టార్కు తగ్గదు, 15 రూపాయలు అయితే ఉంటుంది. కానీ 15 రూపాయలు అయితే రైతుకి గిట్టుబాటు ఏం అవ్వదు. ఇది కొంచెం కూలీలు దోలాడతాం, కొంచెం కూలీలు ఎక్కువ అవుతూ ఉంటారు. దీనికి ఫస్ట్ 2 రోజులకి 3 రోజులకి మందులు కొడతా ఉండాలి. ఇది కూడా 30 రూపాయలు అలా ఉంటే
30 రూపాయలు. ఇప్పుడు మార్కెట్ చేసుకోవడానికి మీకు ఏం ఇబ్బంది ఉండదా?
మార్కెట్కి ఇబ్బంది ఏం లేదండి. మేము మనకి దగ్గరలో మాకు 20 కిలోమీటర్లు తెనాలి, 30 కిలోమీటర్లు గుంటూరు. మాకు ఇబ్బంది ఏం మార్కెట్కి అలా ఏం లేదు.
మార్కెట్ చేసుకోవడం ఇబ్బంది ఏం లేదు.
మాకు కోసి అక్కడ వేస్తే ఆటోలలో వస్తారు, వేసుకెళ్ళిపోతారు. మనకి ఇబ్బంది, మార్కెట్ ఇబ్బంది ఏం లేదు.
పంటలతో పోల్చుకుంటే కాకర వేసుకోవడం బెటర్ అంటారా?
బెటరే వేసుకోవచ్చండి, ఇంట్రెస్ట్ ఉండాలి. అని అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి 2 రోజులు రాకుండా ఉంటాం అంటే కుదరదండి. ఇది ఉదయం సాయంత్రం 2 పూటల అబ్జర్వేషన్ ఉండాలి. 2 పూటల చేలో ఎప్పుడు మనిషి చేలో ఉంటేనే కూరగాయండి.
కూరగాయలు.
లేదు నేను ఆ ఊరు వెళ్ళాలి ఈ ఊరు వెళ్ళాలి అనే వాళ్ళకి ఇది అంత సూటబుల్ కాదు.
ఇప్పుడు కూలీలు అవసరం ఉంటుందండి మీకు?
కూలీలు అవసరం, రోజు అవసరమేనండి. కాపు వచ్చేంత వరకు ఇంట్లో వాళ్ళం ఈ తీగలు ఇలా స్టేకింగ్ చేసుకుంటే తీగలు పట్టించుకుంటా ఉంటాం. ఇక కాయలు మొదలైన దగ్గర నుంచి కూలీలు వస్తారు, కాయలు కోస్తూ ఉంటాం.
ఇప్పుడు పెరిగిన దాకా మొత్తం తీగలు కట్టాల్సిందే అండి పైదాకా?
తీగలు కట్టాల్సిందే. ఇది స్టేకింగ్ వైరు, ప్లాస్టిక్ వైర్ వేస్తాం, ఈ పురికోస కడతాం. మొత్తం స్టేకింగ్ తడికల్లి అల్లుతాం. ఈ కిందకి ఇలా బాగుతున్న తీగలను కూడా ఇలా రోజు ఇలా పైకి లాగి అవి కట్టం అవసరం లేదులే, వీటిని పైకి ఇలా వేస్తూ ఉంటాం.
పైకి లాగి కట్టుకోవాలా?
పైకి వేస్తూ ఉంటే వాళ్ళు తీయం.
కిందకి పాక నీరు.
ఆ కిందకి బాకనే దారిలో ఉండనీయం, దారిలో ఉండనీయం. దారిలో ఉంటే పిందెలో కాడంతా తొక్కేస్తూ ఉంటాం, పైకి వెళ్తూ ఉంటాం.
ఇదండి మన రైతు శేషగిరి గారు అయితే కాకర వేసుకోవడం మంచిదే, కానీ ప్రతిరోజు చేను దగ్గరకు వచ్చి చూసుకోగలిగితేనే కూరగాయలు పండించుకోవాలని చెప్తున్నారు. లేదంటే ఎప్పుడో ఒకసారి వచ్చి చూసుకునే వాళ్ళకైతే కూరగాయలు వర్కౌట్ కాదని చెప్తున్నారు. కూలీల అవసరం కూడా ఉండిద్ది. అలానే ఇంట్లో కూడా పని చేసుకోగలిగితేనే కూరగాయలు వేసుకోవాలని చెప్తున్నారు. US star 1315 variety వేసామని చెప్తున్నారు. ఇటువరకు వేసిన వెరైటీలతో పోల్చుకుంటే ఈ వెరైటీ బాగా ఉందని చెప్తున్నారు. దిగుబడి బాగా వస్తుందని చెప్తున్నారు. తెగుళ్ళు కూడా తట్టుకుని బాగా రైతుకి గిట్టుబాటుగా దిగుబడిని ఇస్తుందని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన raitunesthamfamily channel subscribe చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. నమస్తే సార్.
నమస్తే.